B9 news కి స్వాగతం. వరంగల్ జిల్లా నర్సంపేట నియోజకవర్గ నర్సంపేటలో దళిత ప్రజా సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో స్థానిక పాత ఎంఆర్ఓ ఆఫీస్ కార్యాలయం ముందు భారత మాజీ ఉప ప్రధాని, దళిత వర్గాల ఆశాజ్యోతి, సమతావాది డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ 118వ జయంతి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి సభాధ్యక్షులుగా దళిత రత్న కళ్లేపల్లి ప్రణయ్ దీప్, దళిత ప్రజా సంఘాల కోకని నిర్వహించగా, ముఖ్య అతిథులుగా అసిస్టెంట్ ప్రొఫెసర్ గద్దా వెంకటేశ్వర్లు, దళిత ప్రజా సంఘాల జేఏసీ కన్వీనర్ జనగాం కుమార్, ప్రజా సంఘాల నాయకులు అందే రవి, దళిత ప్రజా సంఘాల జేఏసీ కోకన్వీనర్ దళిత రత్న గుంటి వీరప్రకాష్, దళిత ప్రజా సంఘాల జేఏసీ కోకన్వీనర్ జయంతి ఉత్సవాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ, భారత మాజీ ఉప ప్రధాని, దళిత వర్గాల ఆశాజ్యోతి, సమతావాది డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ అంటరాని వారి శ్రేయస్సు కోసం తన జీవితాన్ని అంకితం చేసిన దళిత నేత. బీహార్లో ఒక సామాన్య రైతు కుటుంబంలో 1908లో ఏప్రిల్ 5న జగ్జీవన్ రామ్ జన్మించారు. ఆయన జన్మదినాన్ని భారతదేశం అంతటా సమతా దివాస్గా జరుపుకుంటారు. ఒక వర్గంపై జరుగుతున్న సామాజిక బహిష్కరణకు వ్యతిరేకంగా నిరసన తెలుపటానికి ఆయన ప్రేరణ వచ్చింది. అప్పుడు ఆయన అణగారిన ప్రజల హక్కుల కోసం పోరాటాన్ని కొనసాగించారు.
నేను తీస్తలేను ఫోటోలు.
బాబు జగజీవనరామ్ ఆశయాలను, బాబు జగజీవనరామ్ ఆశయాలను, బాబు జగజీవనరామ్ ఆశయాలను, బాబు జగజీవనరామ్ ఆశయాలను. జోహార్ బాబు జగజీవనరామ్ కు, జోహార్ బాబు జగజీవనరామ్ కు.
సాధిద్దాం జగజీవన్ ఆశయాలను, జగజీవన్ రావు గారి ఆశయాలను సాధిద్దాం, జగజీవన్ రావు గారి ఆశయాలను. అందరికీ రెండు చేతులు
కొనసాగిద్దాం జగజీవన్ రావు గారి ఆశయాలను. జోహార్ బాబు జగజీవన్ రావు.
జోహార్ బాబు జగజీవనరామ్ గారికి, బాబు జగజీవనరామ్ గారికి, బాబు జగజీవనరామ్ ఆశయాలను, బాబు జగజీవనరామ్ ఆశయాలను.
ఈరోజు 118వ జయంతి కార్యక్రమానికి దళిత ప్రజా సంఘాల జేఏసీ అసిస్టెంట్ ప్రొఫెసర్ డాక్టర్ వెంకటేశ్వర అన్న మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
నర్సంపేట పట్టణంలో పాత ఎంఆర్ఓ ఆఫీస్ ఎదురుగా బాబు జగ్జీవన్ రామ్ జయంతి 118వ జయంతి సందర్భంగా నా సోదరులకందరికీ కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సంఘాల నాయకులకు ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు. మిత్రులారా, రాజకీయ దురంధరుడు, స్వాతంత్ర్య సమరయోధుడు బాబు జగ్జీవన్ రామ్ బీహార్ రాష్ట్రంలో 1908 సంవత్సరంలో జన్మించాడు. ఆయన పుట్టినటువంటి రోజులు చాలా భయంకరమైనటువంటి రోజులు. అతి శూద్రులుగా ఉండబడినటువంటి సామాజిక వర్గం ఏదైతుందో, దళితులైతే ఎవరైతే ఉన్నారో వారు మూతికి ముంత, నడుముకు చీపురు, ఇలాంటి దుస్థితిలో, అంటే విద్యకు దూరం చేసినటువంటి ఆనాటి రోజులవి. ఒక పక్కకి కులతత్వం, మతతత్వం వేళ్ళూనున్నటువంటి రోజులు. దానిని అన్నింటినీ కూడా ఛేదించుకొని తనదైన శైలిలో స్వాతంత్ర సమరయోధునిగా ఒక కీలకమైన పాత్ర పోషించినటువంటి వాడు బాబు జగ్జీవన్ రామ్. మరి ఆయన ఆ రోజులలో అనేక పదవులు చేపట్టాడు. దాదాపుగా 57 సంవత్సరాలు పార్లమెంటు సభ్యుడిగా పనిచేశాడు. ఒక రోజు కాదు, రెండు రోజులు కాదండి, ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు కాదు, 57 సంవత్సరాలంటే ఈ భారతదేశానికి ఆయన ఉప ప్రధానిగా పనిచేశాడు. అంటే ఆయన పనిచేసినటువంటి రోజులు ఏవైతున్నాయో అలాంటి గడ్డు రోజులలో ఈ దళిత జాతిని ఉద్ధరణ కోసం, ఈ దళిత జాతి సామాజిక చైతన్యం కోసం ప్రజల్ని ముందుకు తీసుకొచ్చి తనదైన శైలిలో సేవలు అందించడం జరిగింది. మరి అలాంటి గొప్ప మహనీయుడు మానవ హక్కుల కోసం, ముఖ్యంగా దళితుల హక్కుల కోసం పోరాడాడు. అంతేకాదు, దళితుల అభ్యున్నతి కోసం పోరాడాడు. ఆయన కార్మిక శాఖ మంత్రిగా పనిచేశాడు, రక్షణ శాఖ మంత్రిగా పనిచేశాడు, ఆరోగ్య శాఖ మంత్రిగా పనిచేశాడు. ఒక్కటి కాదండి, ఆయన చేపట్టినటువంటి పదవులు లేవు. అంత గొప్ప మహనీయుడు బాబు జగ్జీవన్ రామ్. ఆయనను స్మరించుకోవడం అంటే ఇవాళ బహుజనులని, దళిత జాతిని, దళిత బిడ్డలని స్మరించుకోవడమే, అందుకు భిన్నం కాదు. అయితే మిత్రులారా, ఆయన చేసినటువంటి సేవల్ని మనం కొనియాడుతూ ఇవాళ ఆయన మార్గదర్శకంలో మనం జీవించాల్సిన అవసరం ఉంది. కాబట్టి మిత్రులంతా కూడా ఆయన జీవితాన్ని ఒక ఆదర్శవంతంగా తీసుకొని వారి అడుగుజాడల్లో నడవాలని సభాముఖంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి దళిత నాయకులు కల్లపల్లి ప్రణయదీప్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నారు. Thank you sir.
అనేకమైనటువంటి గౌరవాన్ని సంపాదించి ఈ దళిత జనతా కోసం అనేకమైనటువంటి గొప్ప వ్యక్తి జగజీవనరావు గారు. అంతేకాకుండా మరి ముఖ్యంగా 1971 సంవత్సరంలో రక్షణ మంత్రిగా ఉన్నటువంటి సందర్భంలో, భారత్ పాక్ యుద్ధం సందర్భంలో జగజీవనరావు గారు అనేకమైనటువంటి యుద్ధంలో చాలా ఆర్మీతో యుద్ధం జరిపించి దేశానికి గొప్ప నాయకుడు జగజీవనరావు గారు. ఇలా చూసుకుంటే అనేకమైనటువంటి కార్యక్రమాల్లో ఉన్నటువంటి జగజీవనరావు గారి యొక్క ఆశయాల కోసం తెలియజేస్తూ మరొకసారి మీ అందరికీ జై తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. అనేకమైనటువంటి గౌరవాన్ని సంపాదించి ఈ దళిత జనతా కోసం అనేకమైనటువంటి గొప్ప వ్యక్తి జగజీవనరావు గారు. అంతేకాకుండా మరి ముఖ్యంగా 1971 సంవత్సరంలో రక్షణ మంత్రిగా ఉన్నటువంటి సందర్భంలో, భారత్ పాక్ యుద్ధం సందర్భంలో జగజీవనరావు గారు అనేకమైనటువంటి యుద్ధంలో చాలా ఆర్మీతో యుద్ధం జరిపించి దేశానికి గొప్ప నాయకుడు జగజీవనరావు గారు. ఇలా చూసుకుంటే అనేకమైనటువంటి కార్యక్రమాల్లో ఉన్నటువంటి జగజీవనరావు గారి యొక్క ఆశయాల కోసం తెలియజేస్తూ మరొకసారి మీ అందరికీ జై తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. ప్రజా సంఘాల ఐక్యత, ప్రజా సంఘాల ఐక్యత. ఈరోజు డాక్టర్ జగజీవనరావు గారి యొక్క 118 సందర్భంగా ఈ కార్యక్రమం వచ్చినటువంటి సమావేశ అధ్యక్షులు కవితన్న ప్రజాపతి భరత్ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమం వచ్చినటువంటి ప్రొఫెసర్ అసిస్టెంట్ ప్రొఫెసర్ అయినటువంటి గద్దె వెంకటేశ్వర స్వామి గారికి, అదేవిధంగా ప్రజా ప్రింట్ నిర్వహించినటువంటి అన్న జంగం కుమారన్న గారికి, అదేవిధంగా జేఏసీ చైర్మన్ అన్న పుట్టి ప్రకాశన్న గారికి, అదేవిధంగా నర్సంపేట కుల పెద్దలు ప్రజలు నాయకులు
రేపి అక్కడ స్త్రీలను అణచివేసి చంపేసేటువంటి పరిస్థితి మన కళ్ళారా చూసినాం. ఈ రోజు మధ్య భారతంలో జరుగుతుంది, సామూహిక హత్యాకాండ జరుగుతుంది. ఎవరినయ్యా చంపుతున్నారు అంటే అక్కడ వాళ్ళ కాళ్ళ కింద ఉన్నటువంటి లక్షల కోట్ల విలువైనటువంటి సంపదను మన భారతదేశ పౌరులకు, ప్రజలకు అందించాలన్నటువంటి లక్ష్యంతో మన కోసం అక్కడ ఆదివాసులు పోరాటం చేస్తున్నారు. వాళ్ళకు సపోర్టుగా ఏదో ఒక రాజకీయ పార్టీ ఉండాలని చెప్పి ఈరోజు మావోయిస్ట్ పార్టీ వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ఉంది. ఇది భిన్న ఆలోచన, భిన్న అభిప్రాయాల, భిన్న మతాల మన ఒక ప్రజాస్వామిక దేశం అని చెప్పి దేశంలో ఈరోజు వందలాది మందిని హత్యాకాండ అక్కడ చేస్తూ ఉంటే మనం ఈడ మౌనంగా చూస్తున్నాము. ఆ చూస్తున్న వాళ్ళంతా కూడా నేరస్తులమే అనేటువంటి మన విషయాన్ని గమనించాలి. దీనికి మన భారతదేశంలో ఒక శాంతి చర్చ జరగాలి, శాంతి వాతావరణం జరగాలి. పేద ప్రజలు అధైర్యంగా మనోధైర్యంగా బతికేటువంటి పరిస్థితి కల్పించడానికి మళ్ళాంటి వాళ్ళు ముందుకొచ్చేసి ఒక శాంతి చర్చల కమిటీ కార్పొరేట్కు ప్రజలకు మధ్య జరుగుతున్నటువంటి యుద్ధం అసలు ఏ యుద్ధం అనేటువంటి దాని అధ్యయనాన్ని కూడా మనం ఒక ప్రచారం.
ఐక్యత. మరి ఈనాటి డాక్టర్ బాబు జగజీవన్ రామ్ గారి 118వ జయంతి సందర్భంగా ఇక్కడ నర్సంపేట లో దళిత ప్రజా సంఘాల ఆధ్వర్యంలో జరుపుతున్నటువంటి వారి యొక్క జయంతి ఉత్సవాల కార్యక్రమానికి ముఖ్య భూమిక వహించినటువంటి దళిత రత్న మన అన్నగారు, అదేవిధంగా అసిస్టెంట్ ప్రొఫెసర్ మాకు మార్గదర్శకులు పెద్దన్న గంట వెంకటేశ్వర్లు గారు, అదేవిధంగా మిగతా మా సోదరులందరికీ కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈనాడు బాబు జగజీవన్ రావు గారి మనం ఇప్పటికీ 118 సంవత్సరాలు, ఆయన జన్మించి 118 సంవత్సరాలు అయినా కూడా ఆయనను మనము స్మరించుకుంటున్నామంటే ఆయన ఈ దేశానికి అదేవిధంగా దళిత బీసీ మైనార్టీ వర్గాలకు చేసినటువంటి సేవలు గుర్తింపుగానే మనం ఇప్పటికి కూడా వారి యొక్క సేవలను గుర్తు చేసుకుంటూ మనము వారిని స్మరించుకుంటున్నాం. మరి ఈ సందర్భంగా మనం వారి నుండి స్ఫూర్తి తీసుకునేది ఏమిటంటే, వారు ఏ విధంగానైతే ఒక అట్టడుగు వర్గాల నుండి ఈ దేశంలో అత్యున్నతమైనటువంటి పదవి అయినటువంటి దేశ ఉప ప్రధాని వరకు కూడా ఎదిగి తన స్వశక్తి మీద ఇంకా ఆనాడు ఎంత భ్రష్టు పట్టిపోయినటువంటి ఒక కరుడు కట్టినటువంటి కులోన్మాదం ఉన్నటువంటి ఆ ముఖ్యంగా బీహార్ రాష్ట్రంలో, అదేవిధంగా ఆనాటి కాలంలో ఈ ఆయన స్వశక్తి మీద కేవలం చదువుకొని ఈరోజు ఆ దేశానికి ఉప ప్రధాని అయి.
తెలంగాణ ఉమ్మడి తెలంగాణలో శాంతి చర్చలకు శ్రీకారం చుడుతున్నది వాస్తవం. ఆ చర్చలు సఫలం కావాలని చెప్పేసి దళిత ప్రజా సంఘాల జేఏసీ కూడా కోరుకుంటుంది. అదేవిధంగా మన మధ్యలో ఉన్నటువంటి టీచరు మనం రాదన్న మాట్లాడారు.
చేసిన ప్రజా సంఘాలు మరియు రాజకీయ పార్టీలు, అట్లా ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు పేరు పేరున నమస్కారాలు. ఇక్కడ అందరి యొక్క పేరున పేరున అందరికీ వందనాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క జగజీవనరావు గారి జయంతి కోసం ఇక్కడ మనం ప్రత్యేకంగా ఒక ఫ్లెక్సీ పెట్టుకొని మాత్రమే చేస్తున్నాం. అంటే ఇక్కడ మన ఒక విగ్రహం లేదు. అదే వేరే పెద్ద పెద్ద నాయకులతో లేకపోతే వేరే పెద్ద పెద్ద కులాల వాళ్ళతో అయితే ఇప్పటికీ దాన్ని ఎంత వైభవంగా చేసేవారు, ప్రభుత్వం వాళ్ళే దాన్ని అట్టహాసంగా చేసేది. అంటే దీన్ని బట్టి చూస్తే మనకి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వాళ్ళకి ఇప్పుడే అర్థమవుతుంది. అంటే ఈ యొక్క సంఘాల నుంచి వచ్చిన వాళ్ళందరూ ఎలా అవుతుంది అంటే అట్టడుగు వర్గాలు కాబట్టి అట్టడుగునే బ్రతికేస్తున్నారు. అదే ఒక పెద్ద పెద్ద నాయకుని అన్ని విధాలుగా ఉన్న వ్యక్తిని కూడా ఇంత చిన్న తక్కువ అంచనేసి చేస్తున్నారు. అది ఇంతకుముందు మన కుమారన్న చెప్పినట్టు కూడా కొన్ని సభలో ఒక డేట్ విషయంలో వాళ్ళు ఏం చేసినా కానీ రైట్ అవుతుంది, మన వాడు ఒకటి మాట్లాడినా కానీ తప్పు అవుతుంది. కాబట్టి ఈ యొక్క సంఘాలన్నీ ఐక్యతగా ఉండి ఇక్కడ చూడండి, మనం ఇక్కడ వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నాం? ఏదైనా చెప్పాలంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ఇన్ని కులాలు ఉన్నాయి. ఉన్నావా? ఆధినాయకత్వం మాత్రమే తక్కువ ఉంటుంది, దాని పర్సెంటేజ్ కూడా తక్కువ ఉంటుంది. అలాంటప్పుడు ఇలాంటి యొక్క ప్రోగ్రాం చేస్తున్నప్పుడు మన వాళ్ళు ఎంతమంది ఇక్కడ గ్యాదర్ కావాలి అంటే మనలో ఐక్యత లేకపోవడం వల్ల ఇలాంటి సమస్యలు వస్తున్నాయని నా యొక్క అభిప్రాయం సార్.
అనగారుల ఐక్యత. ఇలా భారతదేశంలో అయితే ప్రపంచంలో అయినా కానీ మరి పోరాటం చేసే యోధులకు అనేది ఎవరో కాదు, ఒక తల్లి. అయితే ఆ తల్లి ఏ విధంగా అనే సమస్యకు వచ్చినప్పుడు ఆమె ఒక పేదరాలై ఉండి కూడా ఇలా పోరాటం చేసే పిల్లలు అనే పరిస్థితి. పొద్దున లేచి ఉదయం నుంచి లేచి సాయంత్రం వరకు పనిచేసుకుంటూ పోకుండా అదేవిధంగా ఈ యొక్క పోరాటం చేసే బిడ్డలను కొడుకులను కూడా కన్న సందర్భం ఉన్నది. కాబట్టి ఆ తల్లి గురించి ఒక పాట పాడదాం. పల్లె బతుకులు చూడరమ్మ, పోరు బిడ్డల్ని గంటున్న మల్లెలోయమ్మ, పల్లె బతుకులు చూడరమ్మ. కూతాకొచ్చిన కోడి కుక్కురన్నాది, పకాలేసిన పాప కేకాలేసింది, పలాసేపులొచ్చి తల్లి లేసింది, తల్లి పొదుగు కూలాగా తల్లాడిల్లింది, బుర్ర పీచుకలేసి ముచ్చాటాడినది, పొడిచే పొద్దును పట్టి ముద్దాడినాది, పల్లె సూర్యుని చుట్టూ తిరిగి పరువు దక్షిణ చేసినది, సూర్యుని పల్లెను చూసి పొమ్మంది, పల్లె బతుకులు చూడరమ్మ, పోరు బిడ్డల్ని గంటున్న మల్లెలోయమ్మ, పల్లె బతుకులు చూడరమ్మ. వాకిట్లో సానుపు గల్లు కురిసింది, ముంగిట్లో ముత్యాల ముగ్గు మొలిసింది, చేతాడు గిలుకతో సరసమాడినది, ఇళ్ళల్లా ముత్యాల నాట్యమాడినది, నువ్వు ముందని నేను ముందని వదిన మరదలు సరసమాడుతూ పాతాళ గంగమ్మను పట్టి పైకి తెచ్చిరంట, పల్లె బతుకులు చూడరమ్మ, పోరు బిడ్డల్ని గంటున్న మల్లెలోయమ్మ, పల్లె బతుకులు చూడరమ్మ. ఊరకుండా పోకుండా నోరు తెరిచినది, పొయ్యి మీదికి ఎక్కి పైగా వేసినది, సలసల ఎసరొచ్చి సైరాను తినది, కూత కూత ఊదుకొచ్చి కూత పెట్టినది, గంజి ముంత గడక సద్ది రైతు కూలీల సంకనెక్కి పొలం పనికి పోదామని పయనము అయినది, పల్లె బతుకులు చూడరమ్మ, పోరు బిడ్డల్ని గంటున్న మల్లెలోయమ్మ, పల్లె బతుకులు చూడరమ్మ. కలుపులో గాజులు గల్లు మన్నావి, గడుసు మొక్కల గడ్డి నడుములిరిగాయి, కడుపు వాసన వచ్చి కడుపులయ్యాయి, నీళ్లు తాగిన మొక్క నీళ్ళాడినాది, పాలు తాగిన గులక పండయినాది, ఇత్తుకు 10 ఇత్తులిస్తని బస చేసుకున్న గులకలు కోసుకొని తినమని కోరుకున్నావి, పల్లె బతుకులు చూడరమ్మ, పోరు బిడ్డల్ని గంటున్న మల్లెలోయమ్మ, పల్లె బతుకులు చూడరమ్మ.
జై భీమ్. సాధిద్దాం బాబు జగ్జీవన్ రామ్ గారి ఆశయాలను, జగ్జీవన్ రామ్ గారి ఆశయాలను, జగ్జీవన్ రామ్ గారి ఆశయాలను. జోహార్ జగ్జీవన్ రామ్ గారికి, జోహార్ జగ్జీవన్ రామ్ గారికి.
ఈరోజు మహనీయుడు భారతదేశ ఉప ప్రధాని 118వ జయంతి కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అధినేతలందరూ కూడా సామాజిక విప్లవాందన తెలియజేస్తున్నాం. ఈరోజు మహనీయుడు బాబు జగజ్జీవన్ రావు గారి యొక్క ఆశయాలు ముందుకు తీసుకుపోవడానికి ఇప్పుడున్నటువంటి యువత ముందు వరుసలో ఉండాలని, వారిని ఆదర్శం చేసుకోవాలని మేము ఇప్పుడున్నటువంటి యువతకు మరి ఈ సందేశం ఇవ్వబోతున్నాం. ఈరోజు బాబు జగజ్జీవన్ రావు గారు మహాత్మా గాంధీతోటి క్విట్ ఇండియా ఉద్యమం, ఉప్పు సత్యాగ్రహం, బ్రిటిష్ పాలకులకు వ్యతిరేకంగా అనేక పోరాటాలు చేసినటువంటి మహనీయుడు. అదేవిధంగా మొదటగా వ్యవసాయ శాఖ మంత్రిగా, భారతదేశానికి కేంద్ర మంత్రిగా మొదటిగా ప్రమాణ స్వీకారం చేసి హరిత విప్లవాన్ని తీసుకొచ్చినటువంటి మహనీయుడు మరి జగజీవన్ రావు గారు. ఈరోజు జగజీవన్ రావు గారు అంటరాని కుటుంబంలో పుట్టి వారికి ఉన్నటువంటి సమస్యలను రూపుమాపడం కోసం అనేక మార్లుగా మరి తన పోరాట శైలిని తీసుకొచ్చినటువంటి పరిస్థితి. ఈరోజు భారత రాజ్యాంగంలో ఏదైతే భారతదేశ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలో 1973లో అధికారంలో ఉన్నప్పుడు దేశ ఉప ప్రధానిగా బీహార్ నుండి మరి అత్యున్నత పదవి పొందినటువంటి మహనీయుడు జగజీవన్ రావు గారు. వారు ఉప ప్రధానిగా ఉండి అనేక కార్యక్రమాలు దేశవ్యాప్తంగా తిరిగి దళితులకు ఉన్నటువంటి ఓటును మరి క్షుణ్ణంగా అవి పోకుండా పార్లమెంటులో మరి అనేక మార్లు చట్టసభల్లో మాట్లాడి అది ప్రధానంగా అంశంగా చేర్చాలని చెప్పేసి మొట్టమొదటిగా మాట్లాడినటువంటి మహనీయుడు బాబు జగజీవన్ రావు గారు. వారి ఆశయాలకు అనుగుణంగా ఈరోజు దేశవ్యాప్తంగా ఇవాళ సమతా దినంగా మొత్తం దేశవ్యాప్తంగా తన యొక్క జయంతి కార్యక్రమాలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఘనంగా నిర్వహించుకుంటున్నాయి. ఈరోజు అదేవిధంగా వరంగల్ జిల్లా నర్సంపేట టౌన్లో దళిత ప్రజా సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో వారి యొక్క జయంతి కార్యక్రమాన్ని మరి మనం పంచుకుంటున్నామంటే వారి యొక్క ఆశయాలు దేశం కోసం తన యొక్క త్యాగము మరవలేనిది కనుక మరి వారి యొక్క ఆశయాలకు అనుగుణంగానే ఈరోజు వారి జయంతి కార్యక్రమాన్ని మరి కొనసాగించుకుంటున్నాం. అదేవిధంగా ఈ జయంతి కార్యక్రమంలో పాల్గొన్న ఉద్యమకారులందరూ కూడా సామాజిక విప్లవాన్ని తెలియజేస్తూ ముగిస్తున్నారు. జై భీమ్. సాధిస్తాం.
జై భీమ్. సాధిద్దాం బాబు జగ్జీవన్ రావు గారి ఆశయాలను, జగజీవన్ రామ్ గారి ఆశయాలను, జగజీవన్ రామ్ గారి ఆశయాలను. జోహార్ జగజీవన్ రామ్ గారికి, జోహార్ జగజీవన్ రామ్ గారికి.
ఈరోజు మహనీయుడు భారతదేశ ఉప ప్రధాని 118వ జయంతి కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అధినేతలందరూ కూడా సామాజిక విప్లవాందన తెలియజేస్తున్నాం. ఈరోజు మహనీయుడు బాబు జగజీవన్ రావు గారి యొక్క ఆశయాలు ముందుకు తీసుకుపోవడానికి ఇప్పుడున్నటువంటి యువత ముందు వరుసలో ఉండాలని, వారిని ఆదర్శం చేసుకోవాలని మేము ఇప్పుడున్నటువంటి యువతకు మరి ఈ సందేశం ఇవ్వబోతున్నాం. ఈరోజు బాబు జగజీవన్ రావు గారు మహాత్మా గాంధీతోటి క్విట్ ఇండియా ఉద్యమం, ఉప్పు సత్యాగ్రహం, బ్రిటిష్ పాలకులకు వ్యతిరేకంగా అనేక పోరాటాలు చేసినటువంటి మహనీయుడు. అదేవిధంగా మొదటగా వ్యవసాయ శాఖ మంత్రిగా, భారతదేశానికి కేంద్ర మంత్రిగా మొదటిగా ప్రమాణ స్వీకారం చేసి హరిత విప్లవాన్ని తీసుకొచ్చినటువంటి మహనీయుడు మరి జగజీవన్ రావు గారు. ఈరోజు జగజీవన్ రావు గారు అంటరాని కుటుంబంలో పుట్టి వారికి ఉన్నటువంటి సమస్యలను రూపుమాపడం కోసం అనేక మార్లుగా మరి తన పోరాట శైలిని తీసుకొచ్చినటువంటి పరిస్థితి. ఈరోజు భారత రాజ్యాంగంలో ఏదైతే భారతదేశ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలో 1973లో అధికారంలో ఉన్నప్పుడు దేశ ఉప ప్రధానిగా బీహార్ నుండి మరి అత్యున్నత పదవి పొందినటువంటి మహనీయుడు జగజీవన్ రావు గారు. వారు ఉప ప్రధానిగా ఉండి అనేక కార్యక్రమాలు దేశవ్యాప్తంగా తిరిగి దళితులకు ఉన్నటువంటి ఓటును మరి క్షుణ్ణంగా అవి పోకుండా పార్లమెంటులో మరి అనేక మార్లు చట్టసభల్లో మాట్లాడి అది ప్రధానంగా అంశంగా చేర్చాలని చెప్పేసి మొట్టమొదటిగా మాట్లాడినటువంటి మహనీయుడు బాబు జగజీవన్ రావు గారు. వారి ఆశయాలకు అనుగుణంగా ఈరోజు దేశవ్యాప్తంగా ఇవాళ సమతా దినంగా మొత్తం దేశవ్యాప్తంగా తన యొక్క జయంతి కార్యక్రమాలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఘనంగా నిర్వహించుకుంటున్నాయి. ఈరోజు అదేవిధంగా వరంగల్ జిల్లా నర్సంపేట టౌన్లో దళిత ప్రజా సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో వారి యొక్క జయంతి కార్యక్రమాన్ని మరి మనం పంచుకుంటున్నామంటే వారి యొక్క ఆశయాలు దేశం కోసం తన యొక్క త్యాగము మరవలేనిది కనుక మరి వారి యొక్క ఆశయాలకు అనుగుణంగానే ఈరోజు వారి జయంతి కార్యక్రమాన్ని మరి కొనసాగించుకుంటున్నాం. అదేవిధంగా ఈ జయంతి కార్యక్రమంలో పాల్గొన్న ఉద్యమకారులందరూ కూడా సామాజిక విప్లవాన్ని తెలియజేస్తూ ముగిస్తున్నారు. జై భీమ్. సాధిస్తాం.
రామ్ గారి ఆయన తలుసుకుంటున్నామంటే ఆయన విలువలతో కూడినటువంటి ఒక రాజకీయాలను నడిపినటువంటి వ్యక్తి. అలాంటి వారు ఎందరో ఆయన కన్నా ఎక్కువ రాజకీయాల్లో తిరిగిన వారు ఉన్నారు, పదవులు పొందిన వారు ఉన్నారు. కానీ ఈరోజు భారతదేశ వ్యాప్తంగా జగ్జీవన్ రామ్ అంటే బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు వాళ్ళ హక్కుల కోసం, రాజ్యాంగ పరిరక్షణ కోసం ఎంతో త్యాగాలు చేసినటువంటి మహానుభావులనే మనం తలుసుకోవడం జరుగుతుంది. వాళ్ళని తలుసుకోవడం అంటే వాళ్ళు ప్రజలను ఏ విధంగా జీవించాలని కోరుకుంటున్నారు, రాజ్యాంగం ఏ విధంగా ప్రజలకు ఉపయోగపడాలనేటువంటిది, రాజ్యం ఏ విధంగా ప్రవర్తించాలనేటువంటిది కొన్ని నిబంధనలను ఒక ఫ్రేమ్ తయారు చేసుకొని ప్రజల కోసం జీవించినటువంటి మహానుభావులు జగ్జీవన్ రామ్ గారు. ఈరోజు అప్పటి నుండి కూడా మనం ఆయన అణచివేత గురైండు. ఇప్పుడు కొత్త ముంతలు దొక్కి ఈరోజు దళిత జాతిని, పేదవాళ్లను అణచివేయడంలో కొత్త రకాలుగా ఈరోజు కార్పొరేట్ ప్రభుత్వాలు ప్రయత్నిస్తున్నాయి. మనము ఒక జగ్జీవన్ రామ్ గారిని ఒక కులానికో, ఒక మతానికో, ఒక ప్రాంతానికో చేయడం అంటే ఆయన అవమానపరచడమే. ఈరోజు అన్ని వర్గాల ప్రజలు ఆయనకు నివాళులర్పించాలి. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా మనం ఆయన చేసినటువంటి త్యాగ ఫలాలను మనం ఎంతో కొంత అనుభవిస్తున్నాం. మరి మనం ఏ పాటి త్యాగాలు చేస్తున్నాం? మన కళ్ళ ముందు నిన్న మొన్న జరిగింది, ఒక దళిత జస్టిస్ సుప్రీంకోర్టులో న్యాయ వ్యవస్థలో ఈ సర్దిద్దుకోవాల్సినటువంటి అవసరాలు ఉన్నాయి, తప్పిదాలు జరుగుతున్నవి, న్యాయ వ్యవస్థ ప్రజలకు దూరమవుతుందని చెప్పి వ్యాఖ్యానించినందుకు ఆయనను జైల్లో పెట్టారు. ఆంధ్రాలో ఒక జడ్జిని 6 నెలలు సంవత్సరం జైలు పెట్టి మానసికంగా పిచ్చోని చేశారు. ఒక దళిత డాక్టర్ సుధాకర్ను నడి రోడ్డు మీద గుండు గీయించి ఆయన చనిపోయేంత వరకు ఆయన హింస పెట్టి మానసికంగా శారీరకంగా చంపివేసారు. అదే నిన్న సుప్రీంకోర్టు జడ్జి జస్టిస్ కట్టల కట్టలు ఇంకా దొరికినా కూడా భారతదేశంలో ఎవరు కూడా ఏ సంఘాలు కూడా కనీసం ఈ ఈ ఈ సంఘటనను ఖండించాలి. నిజంగా ప్రజలు రోడ్ల మీదకి రావాలి. ఒక న్యాయ వ్యవస్థే కోటాను కోట్లకు అమ్ముడు పోతే సామాన్యులకు, దళితులకు, పేదలకు న్యాయం ఎక్కడ జరుగుతుంది? న్యాయ వ్యవస్థ మీద నమ్మకం పోతుంది. మనం చట్టాన్ని చేతిలో తీసుకునే పరిస్థితులకు ఈరోజు న్యాయ వ్యవస్థ దిగజారింది. మరి ఈరోజు ఎందుకు ఆయన వర్మ సుప్రీంకోర్టులో పాలించేది, హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్లో ఇండియాలో పాలించేది బ్రాహ్మణిజం, బ్రాహ్మణ్స్. దాన్ని నిన్నటికి ఉదాహరణ. ఆయన అంత నేరం చేస్తే కనీసం ఆయన మీద కేసు పెట్టకుండా, అరెస్ట్ చేయకుండా అలహాబాద్ కోర్టుకు ట్రాన్స్ఫర్ చేస్తే అక్కడ.
డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారి 118వ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించుకోవడం అనేది జరుగుతూ ఉన్నది. నర్సంపేట పట్టణ దళిత ప్రజా సంఘాల జేఏసీ ఆధ్వర్యం లోపల వివిధ ప్రజా సంఘాల నాయకులు, విద్యార్థులు, ఉద్యోగులు, అదేవిధంగా కార్మిక సోదరులంతా కూడా ఈరోజు ఈ కార్యక్రమం లోపల పాల్గొనడం అనేది జరిగింది. ఈ కార్యక్రమం లోపల పాల్గొన్నటువంటి తెలంగాణ ప్రజా ఫ్రంట్ కన్వీనర్, వరంగల్ జిల్లా కన్వీనర్ జనగం కుమార్ గారికి, అదేవిధంగా దళిత ప్రజా సంఘాల జేఏసీ కన్వీనర్ అసిస్టెంట్ ప్రొఫెసర్ గత వెంకటేశ్వర్లు గారికి, అదేవిధంగా దళిత రత్న సోదరుడు కల్లెపల్లి ప్రణయ్ దీపన్న గారికి, అదేవిధంగా సోదరుడు విజయన్న గారికి, అదేవిధంగా రవన్న గారికి, దళిత సామాజిక వర్గ, మాదిగ సామాజిక వర్గ కుల పెద్దలు మాదాసి సదానందన్న గారికి, అదేవిధంగా ఉపాధ్యాయ నాయకులు సాంబన్న గారికి, ప్రభుత్వ ఉపాధ్యాయులు శ్రీనివాస్ గారికి, అదేవిధంగా సీనియర్ నాయకులు మన జాంబవన్న గారికి, ఈ సమావేశంలో పాల్గొన్నటువంటి వాళ్ళందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మిత్రులారా, సామాజిక సమానత్వం కొరకు సమాజం లోపల అట్టడుగు వర్గాలు, ముఖ్యంగా దోపిడీకి గురయ్యేటటువంటి వర్గాలు, ఆ తర్వాత అంటరాని వర్గాల వాళ్లకు సమానమైనటువంటి హక్కుల కొరకు నిరంతరం తన జీవితాంతం పోరాటం చేసినటువంటి మహానుభావుడు బాబు జగ్జీవన్ రామ్ గారు. మన దేశ ఉన్నత పదవైనటువంటి ఉప ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఇంతకుముందు సార్ చెప్పినట్టు కార్మిక అతి ముఖ్యమైనటువంటి శాఖ కార్మిక శాఖ. ఆ కార్మిక శాఖ లోపల ముఖ్యంగా ఎవరు ఉంటారా అని అంటే కార్మికులంతా కూడా మన వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళు ఉంటారు. కాబట్టి మన హక్కులు మనం అడుక్కుంటే రావు, గుంజుకుంటేనే వస్తాయి. పోరాటాల ద్వారానే మాత్రం మన హక్కులను మనం సాధించుకోగలుగుతామని పిలుపునిచ్చినటువంటి గొప్ప మేధావి, ఆర్థికవేత్త, అదేవిధంగా రాజకీయవేత్త బాబు జగ్జీవన్ రామ్ గారు. ఆయన ఆశయాలను కొనసాగించడానికి, ఆయన మార్గం లోపల మనం నడవడానికి ఎప్పుడూ కూడా ముందుండాలని ఈ అవకాశం ఇచ్చినటువంటి దళిత ప్రజా సంఘాల జేఏసీ నాయకులందరికీ కృతజ్ఞతలు.